నమస్కారం, హ్యూమన్ రైట్స్ న్యూస్కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. తీవ్ర ఎండలతో ఏపీటీఎస్లో పలు జిల్లాలకు red alert. Telangana Congress manifesto విడుదల. నేడు మూడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో జగన్ ప్రచారం. ఏపీలో రెండు రోజుల్లో అరవై మూడు పాయింట్ మూడు ఒక్క లక్షల మందికి పెన్షన్లు పంపిణీ. ఎండ వేడితో అనేక ప్రాంతాలు ఉడికిపోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎండలతో ప్రజలు ఠారెత్తిపోతున్నారు. ఈ సమయంలో వాతావరణ శాఖ తాజా హెచ్చరికలు జారీ చేసింది. మరో ఐదు రోజుల పాటు భారీ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతాయని హెచ్చరించింది. నలభై ఐదు డిగ్రీలు దాటి నమోదయ్యే అవకాశం ఉందని అప్రమత్తం చేసింది. దీంతో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. అలాగే నలభై ఒక్క మండలాల్లో తీవ్రంగా, నూట పదహారు మండలాల్లో మోస్తరు వడగాల్పులు వీచాయి. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు మండలాల్లో మోస్తరు వడగాల్పులు వీస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక మేనిఫెస్టోను కాంగ్రెస్ పార్టీ విడుదల చేయనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మేనిఫెస్టోను ఆవిష్కరించనున్నారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణకు ఏమేం చేస్తామనేవి ఈ మేనిఫెస్టోలో వెల్లడిస్తారు. రాష్ట్ర విభజన హామీల అమలు, ప్రత్యేక కారిడార్లు, ఇంటర్నేషనల్ స్కూల్స్ తదితర అంశాలకు ఇందులో చోటు దక్కనుందని తెలుస్తోంది. జాతీయ కాంగ్రెస్ ఇప్పటికే న్యాయపత్ర పేరుతో మేనిఫెస్టోను విడుదల చేసింది. అయితే రేపు తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్రానికి ఏం చేస్తామనే వివరాలతో మేనిఫెస్టోను విడుదల చేయనుంది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ప్రచారంలో మరింత స్పీడ్ పెంచుతున్నారు. ఈ రోజు మరో మూడు నియోజకవర్గాల్లో ఆయన పర్యటించనున్నారు. మూడు నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ఇక మూడు సభల్లో పాల్గొనేందుకు ఉదయమే తాడేపల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరనున్నారు సీఎం జగన్. ఉదయం పది గంటలకు నరసాపురం లోక్సభ స్థానం పరిధిలోని నరసాపురంలో ఉన్న స్టీమర్ సెంటర్లో జరిగే ప్రచార సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు నరసరావుపేట లోక్సభ స్థానం పరిధిలోని పెదకూరపాడు నియోజకవర్గంలోని క్రోసూరు సెంటర్లో జరిగే సభలో పాల్గొంటారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్.
మోసాలయ్యా, ఓ మోసాల బాబు, నువ్వు ఎలాంటి వాడివో, నీ కూటమి ఎలాంటిదో చెప్పడానికి ఒక్క పాంప్లెట్ సరిపోదా అని అడుగుతా ఉన్నాను. ఇది గుర్తుందా మీ అందరికీ? ఇది రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో కూటమిగా ఇదే ముగ్గురితో కలిసి ఇదే ముగ్గురి ఫోటోలతో ముఖ్యమైన హామీలు అన్నట్టు మీ ప్రతి ఇంటికి ఆయన సంతకం పెట్టి పంపించాడు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, తగ్గేదే లేదు, సిద్ధమేనా?
ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ వ్యవహారం హాట్ టాపిక్గా మారిపోయింది. గత నెలలో సచివాలయం దగ్గర వృద్ధులు, పెన్షన్దారులు పడిగాపులు పడాల్సిరాగా ఇక ఈ నెల చాలా మందికి బ్యాంకుల్లో నగదు జమ చేసింది ప్రభుత్వం. అయితే ఆ డబ్బుల కోసం బ్యాంకుల దగ్గర భారీ క్యూలు దర్శనమిచ్చాయి. ఒక్కసారిగా బ్యాంకులకు దగ్గరకు పెద్ద ఎత్తున తరలి రావడంతో వారికి పెన్షన్లు పంపిణీ చేయడం బ్యాంకర్లకు సవాలుగా మారింది. మరోవైపు కొన్ని సాంకేతిక కారణాలతో డబ్బులు తీసుకోకుండా వృద్ధులు వెనుదిరిగి వెళ్లిపోవాల్సి వచ్చింది. మే ఒకటో తేదీన ప్రారంభమైన పెన్షన్ల పంపిణీ ఈ రోజు కూడా బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నారు. ఇక బ్యాంక్ ఖాతాలో సొమ్ములు జమ కాని వారికి మే నాలుగో తేదీన అంటే రేపు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పంపిణీ చేయనున్నారు. మహిళా కమిషన్లోని రెండు వందల ఇరవై మూడు మంది మహిళా ఉద్యోగులను తొలగిస్తూ తాజాగా Delhi lieutenant governor V K Saxena కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ స్వాతి మలివాల్ ఢిల్లీ మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్న సమయంలో ఈ నియామకాలు నిబంధనలు ఉల్లంఘించాయని గవర్నర్ అన్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగిస్తే మహిళా కమిషన్ను మూసివేయాలని లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశించడంపై స్వాతి మలివాల్ ఆందోళన వ్యక్తం చేశారు. ఆయన ప్రకారం కమిషన్లో తొంభై మంది ఉద్యోగులున్నారు. వారిలో ఎనిమిది మంది ప్రభుత్వ ఉద్యోగులున్నారు. మిగిలిన వాళ్ళందరూ మూడు నెలల ఒప్పందం ఉంటుంది. ఈ మహిళా కమిషన్ రూపొందించడానికి చాలా మంది రక్తం చెమటలు చిందించారని అన్నారు. తనను జైలుకు పంపిన మహిళా కమిషన్ మూసేసే పరిస్థితి రానివ్వబోమన్నారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సంచలన కామెంట్ చేశారు. భారత్ తమ దేశంలోకి విదేశీ వలసదారులను అనుమతించేందుకు భయపడుతుందని తీవ్ర ఆరోపణ చేశారు. అందుకే భారత్ వంటి దేశాల్లో ఆర్థిక అభివృద్ధి వేగంగా లేదని చురకలంటించారు. కాగా వాషింగ్టన్లో పార్టీ నిధుల సేకరణ కార్యక్రమంలో జో బైడెన్ మాట్లాడుతూ భారత్, జపాన్, చైనా, రష్యా దేశాలపై విరుచుకుపడ్డారు. ఈ దేశాలు విదేశీ వలసదారులను తమ దేశంలోకి ఆహ్వానించేందుకు భయపడుతున్నాయి. అందుకే వాటి ఆర్థిక వ్యవస్థలు వేగంగా వృద్ధి చెందకుండా ఇబ్బంది పడుతున్నాయన్నారు. కానీ అమెరికా విదేశీ వలసదారులను స్వాగతిస్తుందన్నారు. ఈ కారణంగానే వారు దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతమయ్యేందుకు కృషి చేస్తూ ఉంటారని చెప్పుకొచ్చారు. తీవ్ర ఎండలతో ఎప్పుడూ ఉక్కిరిబిక్కిరయ్యే ఎడారి దేశం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఇటీవల అనూహ్య వాతావరణ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. గత నెలలో ఈ ఎడారి దేశాన్ని కుంభవృష్టి వణికించగా తాజాగా మరోసారి ఇక్కడ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఇప్పటికే పలు అంతర్జాతీయ విమాన సర్వీసులు రద్దయ్యాయి. బుధవారం రాత్రి నుంచి యూఏఈ వ్యాప్తంగా వాతావరణం మారిపోయింది. దుబాయ్, అబుదాబి సహా పలు నగరాల్లో ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. పలుచోట్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఫలితంగా దుబాయ్ అంతర్జాతీయ ఎయిర్పోర్టులో పలు విమానాలు రద్దయ్యాయి. కొన్ని ఆలస్యంగా నడుస్తున్నాయి. శుక్రవారం వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.
Oh my God. Ab'e Bwaise twabawambye dda, twabaliddewo dda over.
ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ అద్భుతంగా కొనసాగుతోంది. దాదాపు సగానికి పైగా మ్యాచ్లు అయిపోయాయి. ఇప్పుడు ప్లే ఆఫ్స్ ఆసక్తికరంగా మారుతున్నాయి. దీంతో మొదటి నాలుగు స్థానాల్లో ఉండాలని ఆయా టీంలు తహతహలాడుతున్నాయి. కాగా గురువారం సన్ రైజర్స్ హైదరాబాద్ టీం ఉప్పల్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో తలపడింది. ఈ మ్యాచ్ చివరి బంతి వరకు ఉత్కంఠగా సాగింది. రెండు వందల రెండు భారీ లక్ష్యంతో బ్యాటింగ్ దిగిన రాయల్స్ కేవలం ఒక్క పరుగు తేడాతో ఓడిపోయింది. దాంతో హైదరాబాద్ టీం ఐపీఎల్ పాయింట్ల పట్టికలో నాలుగో స్థానానికి చేరుకుంది. బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్లో భారత్ అమ్మాయిలు దూకుడు కొనసాగిస్తున్నారు. మరో రెండు మ్యాచ్లు మిగిలి ఉండగానే ఐదు టీ ట్వంటీల సిరీస్ను మూడు సున్నాతో కైవసం చేసుకున్నారు. గురువారం మూడో టీ ట్వంటీలో టీమిండియా ఏడు వికెట్ల తేడాతో ఆతిథ్య జట్టును చిత్తు చేసింది. మొదట బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో బంగ్లా ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట పదిహేడు పరుగులు చేయగలిగింది. కొత్తపేట నియోజకవర్గం పలు గ్రామాల్లో బండారు సత్యానందరావు ప్రచారం భారీ జనసందోహం మధ్య కొనసాగుతోంది. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ప్రకటించడంతో మేనిఫెస్టోలోని పథకాలు ప్రజలను ఆకర్షిస్తున్నాయి. దానికి తోడు అన్నదమ్ముల కలయిక కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావుకు విజయాన్ని తెచ్చిపెడుతుందని స్థానికులు అంటున్నారు. నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉత్సాహంతో స్వచ్ఛందంగా బండారు గెలుపు కృషి చేస్తున్నారు. కులమతాలకు అతీతంగా అందరినీ కలుపుకుని పనిచేసే వ్యక్తి, సౌమ్యుడిగా పేరొందిన వ్యక్తి బండారు సత్యానందరావు అని ప్రజల్లో నమ్మకం కలిగిందంటున్నారు. గతంలో బండారు సత్యానందరావు రెండుసార్లు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.
ఏడుకొండలు గారు, ఆదినారాయణ గారు, సుబ్రహ్మణ్యం గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, ముఖ్య నాయకులు పెద్దలు ఎక్కండి. బీజేపీ నాయకులు, కార్యకర్తలు లేదా రైట్ సైడ్ నుంచి వెనకాల బండ్లు ముందు.
రోడ్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇల్లు కానీ, ట్రైన్లు కానీ, ఇటువంటి అన్ని కమ్యూనిటీస్ ఏవైతే మీరు దృష్టిలో పెట్టడం జరిగిందో, పాంచాల ఒకటి అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ తప్పనిసరిగా పూర్తి చేద్దామని మీకు తెలియజేసుకుంటూ, ఇదే విధమైన అభిమానంతో రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో నాకు ఒక ఓటు, బాలయోగి గారి అబ్బాయి హరీష్ మాధుర్ గారు ఎంపీ అభ్యర్థి వారికి ఒక ఓటు, రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఉండి నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి కలవపూడి శివ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆకివీడు మండలం చినకాపురం అప్పారావుపేట ప్రచారంలో భాగంగా ఉండి నియోజకవర్గం అభివృద్ధి తన ఎజెండాగా ముందుకొస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారి ఎన్నికల గుర్తు సింహం, రైతన్నల ఎన్నికల గుర్తు సింహం, బడుగు బలహీన వర్గాల ప్రజల ఎన్నికల గుర్తు సింహం. సింహం గుర్తుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన
ఓటర్ మహాశయులారా, ఉండి
మన మన ఏటుకూరి వెంకట శివరామరాజు గారు, ఏటుకూరి వెంకట శివరామరాజు గారు అనగా మన కలవాపురం శివగారు.
ముద్రగడ పద్మనాభం వ్యవహార శైలిని కూతురు క్రాంతి వ్యతిరేకించారు. కేవలం పవన్ కళ్యాణ్ తిట్టడానికే ముద్రగడని జగన్ వాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయిని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.
ఎట్టకేలకు శంషాబాద్ విమానాశ్రయంలో ఏర్పాటు చేసిన బోనులో చిరుత చిక్కింది. ఐదు రోజులుగా చిరుత కోసం అటవీశాఖ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. దీన్ని పట్టుకోవడానికి ఐదు బోన్లు, ఇరవై కెమెరాలు ఏర్పాటు చేశారు. ఈ చిరుతను నెహ్రూ జూ పార్కు తరలించనున్నారు. జూలో దీని ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి అమ్రాబాద్ టైగర్ రిజర్వ్కు తరలించనున్నట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. చిరుతపులి చిక్కడంతో పరిసర గ్రామాల ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఐదు రోజులుగా వీళ్లంతా ప్రాణభయంతో గడిపారు.
చలో చలో sir, we will move. Come. Thank you, thank you, thank you, thank you. చలో చలో sir, we will move. Come. Thank you, thank you, thank you, thank you.
కులం లేదని, మతం లేదని గ్రామాల్లో శాంతి కావాలి, అభివృద్ధి చెందాలి, సుభిక్షంగా ఉండాలి అన్నదే నా లక్ష్యమని మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
అదేవిధంగా పెదపూడి మండలం నుంచి ప్రేమశేఖర్ గారు కూడా కొన్ని విషయాలు చెప్పారు. ముఖ్యంగా వాళ్ళ గ్రామంలో జరిగిన దాడుల గురించి చెప్పారు. వాళ్ళ గ్రామం ఎంత అరాచకమైన గ్రామమో ఆయనకి తెలుసు, అందరికీ తెలుసు. నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఆ దాడుల్ని ఎంత సమర్థవంతంగా అణిచివేశానో కూడా వారికి తెలుసు. ఇక్కడ కులం లేదు, మతం లేదు, గ్రామంలో శాంతి కావాలి, గ్రామం అభివృద్ధి చెందాలి, గ్రామం సుభిక్షంగా ఉండాలి, అదే నా ఏకైక లక్ష్యం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తప్పుడు అభిప్రాయాలు వస్త్రా ఉన్నాయి అనేది వారు చెప్పారు. అది ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు జరుగుతూ ఉన్న వ్యవహారం అదే.
కొన్ని విషయాల్లో అపోహలు సృష్టించి తద్వారా వ్యక్తులను విడదీయాలని, వ్యవస్థలను విడదీయాలని, కులాల మధ్య మతాల మధ్య విభేదాలు రెచ్చగొట్టాలని కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాన్ని మీరెవ్వరూ పట్టించుకోవద్దు అనేది కూడా ఈ సందర్భంగా మా గత చరిత్ర చూశారు. మా తండ్రి గారు ఏ విధంగా పనిచేశారో, నేను ఏ విధంగా పనిచేశానో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ పొత్తు ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఏ విధంగా నందమూరి తారక రామారావు గారి పరిపాలన చేశారో, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేశారో కూడా మీకు చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఆధారంగా మాత్రమే నేను ఇవాళ మీ ముందుకు వచ్చి ఇవి అభిప్రాయాలు వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మండల కేంద్రాల్లో క్రిస్టియన్స్కి కమ్యూనిటీ హాల్స్ కావాలనేది వారు కోరారు. అది బెక్కవోలుకు సంబంధించి ఆ రోజు ప్రయత్నం చేశాం. చివరికి వచ్చేపాటికి అక్కడ ఉన్నది ఒకదాన్ని, ఒక భవనాన్ని దాన్ని పూర్తిగా రెనోవేట్ చేసి అది ఇవ్వడానికి అంతా రెడీ చేసిన సందర్భంలో ప్రభుత్వం మారడం, అది మరుగున పడిపోవడం కూడా జరిగింది. తప్పనిసరిగా రేపు రాబోయే ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో తప్పనిసరిగా మండల కేంద్రాల్లో క్రిస్టియన్స్కి కమ్యూనిటీ హాల్స్ నిర్మాణానికి తప్పనిసరిగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా పాస్టర్స్కి పక్కా ఇల్లు నిర్మాణం గురించి కూడా వారు ప్రస్తావించడం జరిగింది. ఆ సమస్య ఎందుకంటే పక్కా ఇల్లు అనేది బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ ఇచ్చేదే. దాంట్లో తప్పనిసరిగా పాస్టర్స్ కన్సిడరేషన్ తీసుకుని మరి ఏదైతే ఇవాళ ఇక్కడ ఒక సంఘంగా పెద్దలందరూ వేదిక మీద ఉన్నారు, వీళ్ళందరి సలహా సూచనల మేరకు ఎవరెవరు అర్హులు ఉన్నారో అందరికీ పక్కా ఇళ్ళు కేటాయించడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, దానికి తప్పనిసరిగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక ప్రధానమైన అంశం వారు లేవనెత్తింది కోఆప్షన్ పదవులు. కోఆప్షన్ పదవులు ఏమైతే ఉన్నాయో అవి అసలైన మైనార్టీలకు కాకుండా తప్పుడు సర్టిఫికెట్లు తెచ్చుకున్న వాళ్ళకి ఆ పదవులు వస్తూ ఉన్నాయి. ఆ విధంగా కాకుండా అర్హులకు మాత్రమే కేటాయించాలనేది అది చాలా సమంజసమైన డిమాండ్. అది తప్పనిసరిగా అది ఆ విధంగానే ముందుకు వెళతామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ స్పష్టంగా నేను హామీ ఇస్తా ఉన్నా. ఇక అబ్రహం గారు కూడా కమ్యూనిటీ హాల్స్ గురించే చెప్పారు, అది తప్పనిసరిగా చేస్తాం. అదేవిధంగా రంగంపేట మండలం నుంచి ఏలియా గారు మరి వాళ్ళ కొన్ని ఆయనకున్న ప్రత్యేకమైన పరిస్థితులు, ఆయనకున్న ఆర్థిక ఇబ్బందులు చెప్పారు. మరి వాళ్ళ తండ్రి గారు దావీద్ గారి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీతో సుదీర్ఘమైన అనుభవం ఉన్న కుటుంబం, అనుబంధం ఉన్న కుటుంబం అది.
అదేవిధంగా వారికి మరి పెదరాయవరంలో చర్చికి నేను నిధులు మంజూరు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా వారి జీతాల గురించి ప్రస్తావించారు. ఇది తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ప్రతి నెల ఐదు వేల రూపాయలు జీతాలు ఇవ్వాలనేది నిర్ణయం తీసుకుంది. వారు చెప్పారు దాన్ని మేనిఫెస్టోలో పెట్టలేదని. ఇది వచ్చిందంతా డీటెయిల్డ్ మేనిఫెస్టో కాదు, ప్రధానమైన అంశాలు మాత్రమే తెలియజెప్పడం జరిగింది. దాంట్లో కూడా సూపర్ సిక్స్లో కూడా పాస్టర్ని గుర్తించడం, వారికి తగిన జీతాలు ఏర్పాటు చేయడం అనేది కూడా సూపర్ సిక్స్లో ఆ కార్యక్రమం కూడా ప్రకటించారు. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి బీసీలకి యాభై సంవత్సరాలు అన్నారు, అది దళితులకు కూడా వర్తిస్తుంది అనేది ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఇక ఎవరైతే ఇక్కడ రెచ్చగొడుతున్న వ్యక్తులు ఉన్నారో, రామకృష్ణారెడ్డి బీజేపీకి వెళ్ళాడు, అందువల్ల ఇబ్బందులు వస్తాయేమో అని మాట్లాడే వ్యక్తులు చరిత్ర ఒక్కసారి చూడండి, నా చరిత్ర చూడండి, మీ అందరికీ తెలిసిందే, ఇది పారదర్శకంగా ఉన్నదే ఇదంతా. ఇక్కడ ఈ నియోజకవర్గంలో.
తూర్పుగోదావరి జిల్లాలో పోలీసులు భారీగా నగదును సీజ్ చేశారు. గోపాలపురం మండలం జగన్నాథపురం గ్రామ శివార్లోని అంతర్జిల్లాల చెక్పోస్ట్ వద్ద తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో తరలిస్తున్న రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల నగదును పోలీసులు గుర్తించారు. దానికి సంబంధించి ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో సీజ్ చేసినట్లు దేవరపల్లి సర్కిల్ సీఐ బాలసురేష్ బాబు తెలిపారు. అనపర్తి మండలం పేరా రామచంద్రపురం గ్రామంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి కుమారుడు ప్రముఖ యూరాలజిస్ట్ డాక్టర్ సత్తి గౌతమ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో సత్తి సూర్యనారాయణ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు.
అనపర్తి మండలం దుప్పలపూడి గ్రామంలో అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు సతీమణి ఆదిలక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు.
చేయడానికి మీరు కృప చూపించారు, మీకు స్తోత్రాలు. మరలా ఇప్పుడు నైనా ఎలక్షన్ కొరకు నీ బిడ్డలు నిలబడి ఉంటుండగా దేవా, నీ బిడ్డల పక్షంగా మీరు ఉండండి. చక్కని నైనా నా తండ్రి పరిపాలన మీరు నాయన జరగడానికి సహాయం చేస్తారు. అలాగే ప్రభు ఈ సంవత్సరం కూడా నాయన బిడ్డలు నా తండ్రి అత్యధికమైనటువంటి మెజారిటీతో నాయన నీ బిడ్డలు గెలవడానికి మీరు సహాయం దయచేయండి. దానికి ప్రజలందరూ కూడా ప్రోత్సాహకరంగా ఉండడానికి సహాయం దయచేయండి. నీ స్తోత్రాలు. ఒక మంచి నాయకుల్ని మేము ఎన్నుకోవడానికి ప్రభువా నైనా ప్రతి ఒక్కరికి నీ జ్ఞానమును ఆలోచన మీరు దయచేయవలసిందిగా నేను అడుగుచున్నాం. నైనా ప్రతిరోజు కూడా మా అధికారుల కొరకు నైనా అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో నీ బిడ్డల నిమిత్తమై ఇప్పుడు ప్రార్థిస్తుంటుండగా దేవా, నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారి ఆలోచనలన్నింటినీ సఫలపరచండి. వీరితో ప్రయాణం చేస్తున్న బిడ్డలందరికీ మీ కాపుదలు ఇచ్చి నడిపించండి. నైనా నా తండ్రి అత్యధికమైనటువంటి మెజారిటీతో నీ బిడ్డలు గెలవడానికి సహాయం దయచేయండి.
యాడికి మండలంలోని వేములపాడు, నగరూరు గ్రామాల్లో రోడ్ షోను తాడిపత్రి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు వైసీపీ ప్రభుత్వం వచ్చాక గండికోట నుంచి వచ్చే మంచినీళ్లు మురికిగా వస్తున్నాయని అన్నారు. అస్మిత్ రెడ్డి టీడీపీ ప్రభుత్వం వచ్చాక గండికోట నుంచి వచ్చే మంచినీళ్లు తెప్పిస్తామని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
నేను ఈరోజు ఎవరిని తిట్టను, నాకు అవసరం లేదు, ఒక్కరిని ఒక మాట అనను. నేను కేవలం మనం ఏం చేశాము, రేపు మన ప్రభుత్వం వస్తే ఏం చేయబోతాం తప్ప అవి తప్ప నేను ఏమి మాట్లాడదలుచుకోలేదు. నేను ఈరోజు నేను గ్రామ గ్రామం తిరిగాను. దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు ఆ ప్రాంతంలోనే ఎప్పుడైతే పెదనాన్న గారు రోడ్స్ అండ్ బిల్డింగ్ మినిస్టర్ ఉన్నాడో అప్పుడే మీకు ప్రతి గ్రామ గ్రామానికి రోడ్లు వేశాడు. అవునా కాదా? ఎక్కడా లేని విధంగా ఎక్కడి నుంచో ప్రతిసారి ప్రతి ఊర్లో కొత్త కోడ్లు వచ్చారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఊర్లలో. వాళ్ళని అడగండి మీరు, మీ ఊర్లలో ఎప్పుడు మీకు రోడ్లు వచ్చాయని ఎవరైనా చెప్పారంటే దాంట్లో ఐదేళ్ళు పదేళ్ల కిందటనే. కానీ దాదాపు మనం ముప్పై ఏళ్ల కిందటే తార్ రోడ్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి ప్రతి గ్రామానికి కనెక్టివిటీ చూసాం. అవునా కాదా చెప్పండి మీరు అందరితో.
అదేవిధంగా నేను ఊర్లు తిరుగుతానప్పుడు, ఇంటింటి వద్ద పోయినప్పుడు ఖచ్చితంగా అందరినీ అడిగా, ఏందమ్మా మీ ఊర్లో పెద్ద సమస్య అనేది. ఎస్పెషల్లీ ఆడవారు ఏమన్నారంటే, అన్నా మాకు తాగునీరు సమస్య చాలా ఉందని చెప్పారు. నేను అప్పుడు వాళ్ళకి ఒకటే అడిగా, ఎందుకమ్మా మీకు సమస్య, మీకు గండికోట నీళ్లున్నాయి, అదేవిధంగా అంతకుముందు చాగళ్ళు నీళ్లున్నాయని చెప్పి అడిగాను. వాళ్ళు ఒకటే అడిగారు అన్నా నాతో, అన్నా మాకు గండికోట నీళ్లున్నాయి కానీ గండికోట నీళ్ళలో చాలా మురికి వస్తుందని చెప్పారు. అన్నా నేను అడుగుతా మీ అందరినీ, ఐదేళ్ల కిందట ఎప్పుడైతే మేము ప్రాజెక్ట్ చేపట్టామో అప్పుడు కూడా మీకు మురికి నీళ్ళు వచ్చాయా? నాకు తెలిసి మీకు రాలేదు అప్పుడు మురికి నీళ్లు. కేవలం మీకు ఒకటే చెప్తా, దానికి కారణం ఏంటంటే ఈ ఐదు ఏళ్ల సంవత్సరాల్లో ఎప్పుడైతే ఏదైతే వైకాపా ప్రభుత్వం ఉందో వారి నిర్లక్ష్యం వల్ల మెయింటెనెన్స్ లేక ఖచ్చితంగా ప్రతి దగ్గర ప్రాబ్లం వచ్చి మీకు మురికి నీళ్ళు వస్తున్నాయి. నేను ఈ సభాముఖంగా మీ అందరికీ ఏం తెలియజేస్తానంటే, రాబోయే కాలంలో ఎప్పుడైతే మీరు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నుకుంటారో ఆ రోజు నుంచి మీకు మంచి నీళ్ళు వచ్చేటట్టుగా చేస్తాను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలా మంది నా దగ్గరకు వచ్చారు, అన్నా గండికోట నీళ్లు మురికిగా ఉన్నాయి, మాకు గండికోట నీళ్ళు వద్దు, మాకు అంతకుముందు చాగళ్ళు పైప్ లైన్ ఉంది, ఆ నీళ్లు ఇప్పేమని చెప్పి. నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, అన్నా నేను గండికోట నీళ్ళన్నా బాగా చేస్తాను, మీకు చాగళ్ళ నీళ్ళన్నా ఇస్తాను, ఏదో ఒకటైతే ఖచ్చితంగా నేను ఈ సభాముఖంగా మీ అందరికి చేస్తాను తెలియజేస్తున్నాను అన్న. అదేవిధంగా ముఖ్యంగా నాకు ఏం చెప్పారంటే, ఎస్సీ కాలనీలో ఒక రోడ్డు సమస్య ఉంది పెద్దది ఎప్పటి నుంచో. అన్నా ఈ రోడ్డు సమస్య ఏదో కొత్తగా కాదు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ప్రాంతాల్లో ఎప్పుడైతే మన ప్రభుత్వం ఉండదో అప్పుడే నా దృష్టికి తీసుకొచ్చారు. కానీ ఒక చిన్న సమస్య వల్ల ఆ రోడ్డు చేపట్టలేకపోయినాం. కానీ ప్రస్తుతం
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.